హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి విజయవాడ సిటీ మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి కేవలం 4 కిలోమీటర్ల దూరంలో ఎక్సలెంట్ ఇండివిజువల్ హౌస్ సేల్కి వచ్చిందండి. సో 200 గజాల పెద్ద ఇల్లు. సో దీనికి ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్గా ఉంది కాబట్టి మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చండి. కేవలం 80 లక్షల రూపాయలకి ఈ డబుల్ బెడ్రూమ్ హౌస్ అయితే సేల్కి వచ్చిందండి. Recent construction building. So మనకి చుట్టూ కూడా set backs, compound wall, so house కూడా ఓన్గా కట్టుకున్నారు కాబట్టి స్ట్రక్చర్ పరంగా కూడా చాలా బాగుందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. సో ఇంట్లో మనకి కార్ పార్కింగ్ కూడా ఇచ్చారండి. నార్త్ ఫేసింగ్ లో ఉండే ఎంట్రన్స్ గేట్ తోటి తూర్పు గుమ్మాలతోటి ఈ హౌస్ అయితే మనకు సేల్కి వచ్చింది. ఇదంతా కూడా ఉత్తరం సందు, ఇది తూర్పు సందు. ఆగ్నేయంలో మనకి మెట్లు అయితే ఇచ్చారండి. సో రెండు పోర్షన్ లాగా కన్స్ట్రక్షన్ చేశారు. ఒక కిచెను, ఒక బెడ్రూమ్, ఒక హాల్ ఈ విధంగా ఉంటుందండి. ఏదైనా కానివ్వండి, మొత్తం 3 గదులు ఉంటుంది. ఎంట్రన్స్ సింహద్వారం టేకు సింహద్వారం, మంచి పాలిష్ వర్క్ తోటి ఈ డిజైన్ తోటి చాలా బాగుందండి. ఎంట్రన్స్ సింహద్వారం అనేది లోపలంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ ఇచ్చారు. రీసెంట్ గా అంటే సుమారుగా 5 years old building అండి. సో 5 సంవత్సరాలు ఇది కట్టి అంతేనండి. కొలతల పరంగా కూడా చాలా బాగుంది. సుమారుగా రోడ్డు ఫేసింగ్ వెడల్పు 36 వెడల్పు 50 లోతు ఉంటుంది. గ్రౌండ్ బోర్ ఉందండి దీనికి. సో మనకి పైన వాటర్ ట్యాంక్ ఉంది, గ్రౌండ్ బోర్ ఉంది, మున్సిపల్ వాటర్ కనెక్షన్ కూడా వచ్చిందండి. సో ఇది మనకి విజయవాడ కార్పొరేషన్ లిమిట్స్ లో ఉండే రాజరాజేశ్వరిపేట ప్రైమ్ లొకేషన్ లో సేల్కి వచ్చిన హౌస్ అనమాట. అయితే దీనికి 8 అడుగుల సందుదారండి. డైరెక్ట్ గా పెద్ద రోడ్డు ఫేసింగ్ లో ఉండదు. 16 ఫీట్ రోడ్డుకి సెకండ్ హౌస్. ఇంటి ముందు మనకి 8 అడుగుల జాయింట్ దారండి ఇది. ఇక్కడ వంటగదిలో అటకుంది, గ్యాస్ కట్ ఉంది, షింక్ ఉంది, సిమెంట్ ర్యాక్స్ ఉన్నాయండి. వుడ్ కబోర్డ్స్ అయితే చేసలేవు. లోపల డోర్లు, బయట డోర్లు అన్ని కూడా టేక్ వుడ్ తో చేశారు. సో చుట్టూ కూడా సెట్ బ్యాక్సెస్ ఉన్నాయి కాబట్టి చాలా బాగుందండి. బాత్రూమ్స్ కామన్ బాత్రూమ్స్ ఇచ్చారు. సో ఈ ప్రాపర్టీ మనకి కేవలం 80 లక్షల రూపాయలు చెప్తున్నారండి. రేట్ ఏమి ఫైనల్ కాదు, రేట్ కూడా మీరు మాట్లాడుకోవచ్చండి. పైన కూడా ఇంకో ఫ్లోర్ వేయడానికి పిల్లర్స్ అవి లేపారు కానీ పై ఫ్లోర్ అయితే కన్స్ట్రక్షన్ చేయలేండి. కానీ ఇప్పుడు అవసరం ఇచ్చా వీళ్ళు ఈ ప్రాపర్టీని చాలా తక్కువ రేటుకి సేల్ చేస్తున్నారు. సో ఎవరైతే మాకు విజయవాడ సిటీకి దగ్గరగా ఒక పెద్ద ఇల్లు కావాలి, మేము ఉండడానికి లేదా రెంట్కి ఇవ్వడానికి అనుకునే వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే తప్పకుండా ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. సో దీంట్లో హౌస్ అంతా కూడా కవర్ చేశారండి, ఓనర్ పంపించారు ఈ వీడియోని. అయితే దీన్ని మీకు నిలువుగా ఉంది కాబట్టి కొంచెం అర్థం కాకపోవచ్చు వీడియో అనేది. మేబీ నెక్స్ట్ టైం నేను ఒక వీడియో అనేది అప్లోడ్ చేస్తాను నెక్స్ట్ టైం డెఫినెట్గా. సో ప్రస్తుతానికైతే ఈ వీడియో చూడండి, నచ్చితే కనుక తప్పకుండా ఈ ప్రాపర్టీని తీసుకోవడానికి ట్రై చేయండి.
సో ఇలాంటి ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో bank auction properties, commercial, semi commercial, rental properties, independent houses, ఈ విధంగా హై బడ్జెట్వి, లో బడ్జెట్వి, అదేవిధంగా అమరావతి, గుంటూరు, విజయవాడ చుట్టుపక్కల స్థలాలు, పొలాలు, ఈ విధంగా అన్ని రకాల ప్రాపర్టీ డీల్ చేస్తున్నాం. కాబట్టి మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, మీరు ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, సో ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుందండి, ఏడీ నెంబర్ అని. ఆ నెంబర్ నోట్ చేసుకుని స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి తెలియజేస్తే మేము ప్రాపర్టీ వివరాలు తెలియజేస్తాం, విజిట్ని కూడా ఏర్పాటు చేస్తాం. అదేవిధంగా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూపుల్లో కూడా షేర్ చేయండి. వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. ఒకవేళ వాళ్ళు చూస్తే కనుక డెఫినెట్గా నచ్చితే తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని నేను వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. సో ఓకే అండి, thank you. So ఇక్కడ మనకి ఇంకా వీడియో అనేది కంప్లీట్ అవ్వలేదు, నచ్చిన వాళ్ళు కంటిన్యూ చేయండి, లేదంటే కనుక స్కిప్ చేయండి. Okay, thank you.